వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. అచ్చట మృచ్చులున్ జలరుహాక్షులునున్ పయనంబుసేసి వేవచ్చిన నొప్పి తీర్చుకుని వర్ణమయిన్ శివకామసుందరిన్ చిచ్చర కంటికాహుతిక చిత్తజు చేసిన యొజ్జ తాండవం బిచ్చల నింగిరచ్చ రచయించిన నర్తకునిన్ భజించుచున్. దొంగలు వేశ్యాకన్యలు వడిగా ప్రయాణం చేయడం వల్ల కలిగిన మార్గాయాసాన్ని చిదంబరంలో తీర్చుకొని మంత్రవర్ణ స్వరూపమైన శివకామసుందరిని మూడవ కంటికి మన్మధుని హవిస్సుగా చేసిన ఋత్విజుడు యథేచ్ఛగా ఆకాశమనే నాట్యసభలో తాండవం చేసే నర్తకుడు అయిన ఈశ్వరుని పూజించారు. మూడవ నాటి ప్రాతకాలాన చిదంబరం నుండి బయలుదేరి అరణ్య మధ్యంలో నడుస్తూ పోతున్నారు. ఇక్కడకు ఈ చెప్పుటకు ఎంతయు దూరము, చొప్పు మార్చిపోను ఇక్కడ వైపు నట్టడవి, ఇక్కడ చేరువ ఊరు పల్లె లేదు, ఇక్కడ నెవ్వరు తిరుగరు, ఇక్కడ నేడిదే ప్రొద్దు దోచుకోను, ఇక్కడ వాటమంచు మదినెంచగా వారికి అక్కడక్కడ. ఇక్కడ రక్షణార్థం బిగ్గరగా అరచి పిలవడానికి చాలా దూరం, పక్కకి తప్పించుకుపోవడానికి ఇది నట్టడవి. ఇక్కడ దగ్గరలో ఊరుగాని పల్లెగాని లేదు, ఇక్కడ జనసంచారం లేదు. కాబట్టి ఇవాళే దొంగిలించడానికి సరైన సమయం అనుకున్నారు. అయితే ఈశ్వర సంకల్పం వేరుగా ఉంది. ఆ దొంగలకి తెలియని విషయం ఏమిటంటే వారికి కనిపించకుండా శివుడు ఆ కన్యలను రక్షిస్తూనే ఉన్నాడు. రాజును సేనయున్ శబరరాజు పుళింద పటాళియున్ వణిగ్రాజును వైశ్యులున్ తపసిరాజును శిష్యతతిన్ కపాలభృద్రాజును జోగిపిండు పశురక్షకరాజును గొల్లవాండ్రునై రాజధరుండు దోచును ఉడురాజముఖీమణి రక్షణార్థమై, ఉడురాజముఖీమణి రక్షణార్థమై.
శివుడు ఆ వేశ్యకన్యల రక్షణ కోసం తానే రాజుగాను సైన్యంగాను, కిరాతరాజు కిరాత యోధులుగాను, వైశ్యరాజు వైశ్యులుగాను, మునిరాజు శిష్యులుగాను, పశుల కాపరులుగాను అనేకములైన రూపాలు ధరించి వచ్చాడు. భక్తితో భగవంతుని స్మరిస్తూ ఫలితాన్ని దేవునికే వదిలివేస్తే ఆయనే సర్వరక్షణలు చేస్తాడని ప్రకటించడానికి ఈ సన్నివేశం చక్కని ఉదాహరణ. నిజానికి వేశ్యకన్యలు తమను రక్షించమని శివుణ్ణి కోరలేదు. అసలు వారికి ఆపదలో ఉన్నామన్న సంగతి కూడా తెలియదు. పరమేశ్వర కటాక్షం ఉంటే ఎలాంటి ఆపదలు ఏమీ చెయ్యవు కదా. త్యాగరాజస్వామి శిష్య సమేతంగా అడవిలో వెళ్తూ ఉంటే వారి బృందాన్ని దోచుకోవాలని చూశారు కొందరు దొంగలు. అయితే ఆ విషయం తెలియని త్యాగరాజస్వామి ముందు వేణుకాయిరు ప్రక్కల తోడై మురహరారా రారా రారా రామా అని పాడుకుంటూ పయనించారు. రామలక్ష్మణులు స్వయంగా ధనుర్బాణాలు ధరించి రక్షణ కల్పించారు. అలాగే ఆకలితో అలసటతో ఉన్న అన్నమయ్యను సేద తీర్చడానికి సాక్షాత్తు అలమేలు మంగమ్మ తరలివచ్చింది కదా. ఇలాంటి దృష్టాంతాలు ఎన్నో ఎన్నో. ఊరూరన్ విడిదింట్ల చంపుటకును ఉద్యోగింపగా జంగమాకారం బొప్పగవచ్చి పూజగుని శ్రీకాళద్విపేశుండు యోషారత్నంబులకు ఆత్మవిద్య ఉపదేశం బిచ్చు వ్యాజంబునన్ కారుణ్యంబున వారి నిద్రయుడు గంగాజేయు నక్తంబులన్ వారి నిద్ర ఉడుగంగాజేయు నక్తంబులన్. ప్రతి ఊరిలో విడిదిళ్లలో దొంగలు వేశ్యకన్యల సొమ్ములు దొంగిలించడానికి ప్రయత్నించగా శ్రీకాళహస్తీశ్వరుడు జంగమదేవర వేషంలో వచ్చి వారికి ఆధ్యాత్మిక విద్యను ఉపదేశించే నెపంతో నిద్రపోకుండా చేసేవాడు. ఆ దొంగల్ తెగి ఇట్ల కృత్యములు సేయంచూడగా దేవతా చూడారత్నము వారి యత్నములకు ఎచ్చోకూడకుండన్ సుఖక్రీడన్ కన్యల కొంచుబోకనిరి భక్తిన్ ముందరన్ మందర క్రీడాకృత్తిరు కాళశైల కృతక శ్రీభంగ శృంగంబులన్.
ఆ విధంగా దొంగలు తెగించి వేశ్యాకన్యలపై దుష్కృత్యాలు చేయ తలపెట్టిన శ్రీకాళహస్తీశ్వరుడు వారి ప్రయత్నాలు ఎక్కడా సాగకుండా చేసి వారిని సంతోషకరమైన వినోదాలతో తీసుకుని పోగా ఆవరించుకుని ఉన్న ధాతువుల శోభతో మందర పర్వతంలా వెలుగొందుతున్న శ్రీకాళగిరి శిఖరాన్ని వారు చూశారు. కనుగొని ఆరణీ తటిని కాయముదోచి తదీయ సైకతావనిని అభవున్ భజించి అపవర్గరమా విభు వాలి పూజ చేసిన శివలింగమున్ కొలిచి సిద్ధులకు అయ్యడిమాది సిద్ధులిచ్చిన వరభైరవు తలచి చిత్తములోపల తన్మహత్వమున్ తెలియగోరి అడుగుటయు ఆ పురాణజ్ఞులకు పౌరులు ఇట్లనిరి. శ్రీకాళగిరి శిఖరాలను దర్శించి ఆరణీ నదిలో స్నానం చేసి ఇసుక తిన్నెలపై శివుణ్ణి సేవించి మోక్షలక్ష్మీపతి వాలి పూజించిన శివలింగాన్ని కొలిచి సిద్ధులకు అణిమాది సిద్ధులను ప్రసాదించిన భైరవుణ్ణి మనస్సులో భావించారు. ఆ శివలింగ మహత్యాన్ని తెలుసుకోవాలని అనుకుని అక్కడ ఉండే పురజనులను అడిగారు. ఒక్క సరోవరం విచటనుండగా తొల్లి తదీయ తీరమందు అక్కపిరాజు వాలి రచితాసనుడై తన సజ్జలింగమున్ నిక్కపు భక్తి పీఠమున నిల్పి భజించుచు ఉద్వసింపబోను అక్కడ దేవుడుండ ప్రియమందుచు చేతికి రాక తక్కినన్. పూర్వకాలంలో ఇక్కడ ఒక సరోవరం ఉండేది. దాని ఒడ్డున కపివీరుడైన వాలి యోగాసనములో కూర్చుని తన వద్దనున్న శివలింగాన్ని పీఠంపైన పెట్టి నిజమైన భక్తితో సేవిస్తూ పూజానంతరం ఆ శివలింగాన్ని తీయబోగా శివుడు అక్కడే నివసించడానికి ఇష్టపడి వాలి చేతిలోకి రాలేదు.